Hi, hello, నమస్తే. Welcome back to our channel Daya Santosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి అల్లం టీ అండి. అల్లం టీ మనం తాగడం ద్వారా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకున్నాయండి. అల్లంను ఉపయోగించడం ద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరిచి మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుందండి. అంతేకాదు, జలుబు దగ్గు సమస్యలతో బాధపడేటువంటి వారు ఈ అల్లం టీని తాగడం ద్వారా ఎంతో ఉపశమనం కలుగుతుందండి. మరి ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ అల్లం టీని ఎలా ప్రిపేర్ చేయాలో మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, అల్లం టీని ఎలా ప్రిపేర్ చేయాలో వాటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? మనం అల్లం టీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాత్రను తీసుకొని ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ను పోసుకోవాలండి. 3 యాలకులను కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి 1 టీ స్పూన్ అల్లంను కూడా తీసుకోవాలండి. 2 టీ స్పూన్ల టీ పౌడర్ను కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము 3 టేబుల్ స్పూన్ల పంచదారను తీసుకున్నామండి. మంటను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లాన్ని టీ పొడిని బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు అల్లము, యాలకులు, టీ పౌడరు బాగా ఉడికాయండి. మనం గ్లాస్ వాటర్ని తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనము గ్లాసున్నర పాలను ఇందులోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలను కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అల్లం టీ అయితే మనకు బాగా ప్రిపేర్ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ అల్లం టీని మీరు కూడా ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.